పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు 23వ తేదీ వరకు మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తాడు. మీ రాస్యాధిపతి 23వ తేదీ వరకు లాభస్థానములో సంచరిస్తున్నటువంటి కారణం చేత 23వ తేదీ వరకు ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేస్తారో, లావాదేవీలు చేస్తారో అవి అనుకూలంగా మారతాయి. 23వ తేదీ తర్వాత నుంచి కొద్దిగా భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతాయి. తరువాత మీ రాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి ఎక్కడున్నాడు అంటే 12వ స్థానంలో వ్యయస్థానంలో ఉచ్చంలో సంచరిస్తున్నాడు. ఇది కూడా 24వ తేదీ వరకు. 24వ తేదీ తర్వాత జన్మరాశిలోకి వస్తాడు. అంటే శుక్రుడి యొక్క వ్యయస్థాన సంచారమైనా లేకపోతే జన్మరాశి సంచారమైనా సరే మేషరాశి వారికి యోగాన్నే కలిగిస్తుంది. అంటే శుక్రుడు ప్రధానంగా విలాసాలకు కారకుడు. విలాసాలకు, ఉల్లాసానికి, ఉత్సాహానికి, మానసికమైనటువంటి ఆనందానికి కలత్ర కారకుడు కూడా. మేషరాశిలో జన్మించినటువంటి వారికి మీ జీవిత భాగస్వామి నుంచి ఈ మాసంలో ఆర్థికపరమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. ఆకస్మికమైనటువంటి ధనయోగం భార్య తరపు నుంచి లేదా భర్త తరపు నుంచి వచ్చే అవకాశం ఏర్పడుతుంది. అలానే జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం ప్రేమ వివాహాలకి, శుభకార్యాలకు, వివాహ ప్రయత్నాలకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలంగా మారుతుంది. ఈ మాసంలో మేషరాశి వారికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు, తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సోదరులతో మాట్లాడేటప్పుడు కానీ, సోదరులతో ఏదైనా పనులు కలిసి చేసేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా పాటించాలి. కారణం ఏంటంటే మాట్లాడేటటువంటి మాటలు పొరపాటుగా కనుక మాట్లాడినట్లయితే సంబంధాలు అనేటటువంటివి బలహీనపడే అవకాశం ఉంటుంది. ఇది ప్రధానంగా కనుక తీసుకుంటే తృతీయ స్థానాధిపతి వ్యయంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సోదర సంబంధమైనటువంటి సమస్యలు మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా పరిశీలించాలి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సూచనలు, ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా హై బ్లడ్ ప్రెషర్ కానీ, అంటే హై బీపీ కానీ, లేకపోతే పొట్టకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, లేదా ఎక్కువగా ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు కానీ కలుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. తరువాత కనుక తీసుకుంటే మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతారు, ఒక అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. కారణం ఏమిటంటే పంచమాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు సంతానపరంగా తీవ్రమైనటువంటి ఒడిదుడుకులతోటి, ఆందోళనలతోటి, ఏదో ఒక తెలియనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులతో మెలుగుతున్నటువంటి మేషరాశి వారికి ఈ 16వ తేదీ రావటంతో బ్రహ్మాండమైనటువంటి ఆనందం కలుగుతుంది. సంతానపరమైనటువంటి విషయాలలో ఒక పెద్ద బర్డన్ తీరిపోయింది, ఒక మహాకార్యాన్ని సాధించాము ఒక అనే ఆనందం అనేటటువంటిది కలుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించినటువంటి మీ జన్మరాశిలోనే గురుడు యొక్క సంచారం కూడా జరుగుతున్నది. భాగ్యాధిపతి అయినటువంటి గురుడు ఈ ఏప్రిల్ 30వ తేదీ వరకు మీ జన్మరాశిలో ఉంటాడు. ఆ తర్వాత గురుడు రెండవ స్థానంలోకి వెళ్తాడు. రెండవ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయనేది మనం ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో గురుడు యొక్క రాశి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి మనం ఒక ప్రత్యేకమైన వీడియోలో తెలియజేస్తాను. ఈ గురుడు మీ జన్మరాశిలో నుంచి మీ నెక్స్ట్ రాశికి వెళ్తూ వెళ్తూ మేషరాశి వారికి అఖండమైనటువంటి ధనయోగాన్ని ఇస్తాడు, అఖండమైనటువంటి ఆనందాన్ని కూడా ఇస్తాడు, స్థిరాస్తులు వృద్ధి కలిగేటట్టు చేస్తాడు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో లేదా నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, అటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నాలు బ్రహ్మాండంగా గురుడు మీ రాశిని దాటి వెళ్ళిపోతూ మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి స్థితిగా ఉంటాడు. ఆ తర్వాత కనుక పరిశీలిస్తే మనకు మీ రాశికి దశమాధిపతి అయినటువంటి శని లాభస్థానంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇది కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితం. కానీ 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కనుక పరిశీలిస్తే మనకు ఏ రోజు ఏ రకంగా ఉంటుంది అని కనుక మనం చూసినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 7:57 వరకు ఉండేటటువంటి సమయంలో అత్యద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి. ఈ 16వ తేదీ నుంచి 18వ తేదీ వరకు బంధుమిత్రుల యొక్క కలయికలతోటి కానీ, స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలలో కానీ అనేక రకాలైనటువంటి ఆనందాలు అనేటటువంటి ఇక్కడ మేషరాశి వారు పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా విద్యా సంబంధమైనటువంటి విషయాలలో చేసేటటువంటి కృషికి తగినటువంటి సత్ఫలితాన్ని పొందుతారు. 18వ తేదీ ఉదయం 7:57 నుంచి 20వ తేదీ రాత్రి 9 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది సంతానపరమైనటువంటి విషయాల్లో చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. పంచమ స్థానాధిపతికి సంబంధించినటువంటిది కాబట్టి ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలించడానికి, ఇన్వెస్ట్మెంట్స్ అనుకూలంగా మారడానికి బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. ఇక 20వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 23వ తేదీ ఉదయం 9:17 వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా స్తబ్దత కలుగుతుంది. ఆ అనారోగ్యం అనేటటువంటి సూచిస్తూ ఉంది. ఆర్థికంగా ఏదో చేయకూడని పని ఏమైనా చేశామా, అనవసరంగా జారిపోయింది అనేటటువంటి భావన, అంటే ఆర్థికపరమైనటువంటి నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంది.
ఇక 23వ తేదీ ఉదయం 9:17 నుంచి 25వ తేదీ రాత్రి 8 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో భార్య తరపు నుంచి కానీ భర్త తరపు నుంచి కానీ సంపూర్ణమైన సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. కొత్త కొత్త అగ్రిమెంట్స్ మీద సైన్ చేయడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. అంటే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి అది అనుకూలమైన సమయం అని చెప్పాలి. 25వ తేదీ రాత్రి 8 గంటల నుంచి 28వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో అత్యంత కఠినమైనటువంటి సమయం. చేసేటటువంటి పనులు, చేసేటటువంటి ప్రయాణాలు ప్రతిదీ కూడా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ఆరోగ్య భంగం కానీ, ఆర్థిక నష్టాలు కానీ, ప్రయాణ సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. 28వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయమంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారికి మనోవాంఛలు మొత్తము కూడా నెరవేరేటటువంటి సమయం. మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో, ముఖ్యంగా చెప్పాలంటే శుభకార్యాల కోసం ఏదైతే సంకల్పించుకుంటారో సంకల్ప సిద్ధి జరిగేటటువంటి అద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి. ప్రేమ వివాహం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఈ సమయంలో చేసేటటువంటి ప్రయత్నాల వలన అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. ఇక్కడ ఇప్పుడు చెప్పినటువంటి గొప్ప ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయి, అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశిలో జన్మించినటువంటి వారు ఈ మాసంలో చక్కగా కుజగ్రహ ఆరాధన చేసుకోవటం వలన, కుజస్తోత్ర పారాయణం కానీ ఈ కుజగ్రహం యొక్క ఆరాధన చేసుకోవటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.